హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈనాడు మరియు సాక్షి పత్రికల్లోని ముఖ్యాంశాలు గమనిద్దాం. ఈనాడు: రైల్లో రైలు ఇంజన్లు బోగీల్లో నిఘా కెమెరాలు. ఓకే, రైల్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలు. దేశవ్యాప్తంగా రైలు ఇంజన్లు, రైలు పెట్టెల్లో నిఘా కోసం సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ప్రధాన అంశాన్ని ఈనాడు వారు హైలైట్ చేశారు. మరియు మధ్య కథా చిత్రం ముడుపుల డబ్బులతో సినిమాలు తీసిన వైకాపా ముఠ, చెల్లించింది పది కోట్లు, రికార్డుల్లో తొంభై లక్షలే. మళ్ళీ మొదలైంది స్పై చిత్రాలు ఆ కోటాలు అనేవి. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మించిన రాజ్ కసిరెడ్డి. ఓ పాన్ ఇండియా నటుడి భార్య నుంచి ఈడీ ఎంటర్టైన్మెంట్స్ ఖాతాలోకి కోటి. ఈ విషయాన్ని ప్రధానంగా మనం చూడొచ్చు. నవరసాల కోట కన్నుమూత. ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించిన విలక్షణ నటుడు చిత్రసీమలో విషాదం. ప్రధాని సహా పలువురు రాజకీయ సినీ ప్రముఖుల సంతాపం. విలక్షణ నటనతో సినీ ప్రియుల్ని మెప్పించి చిత్ర పరిశ్రమపై చెరగని ముద్ర వేసిన నట దిగ్గజం Kota Srinivasarao eighty three years నిన్ననే హైదరాబాద్లో చనిపోయారు. నెక్స్ట్, అమరావతిలో BITS A plus campus, BITS Pilani కులపతి కుమారమంగళం బిర్లా వెల్లడించారు. ఓకే, యువతను ఆకర్షించాలని, ఉగ్రవాదానికి నెట్టాలని అబూబకర్ సిద్దికి. బాంబు దాడి కుట్ర విఫలమైంది కదా, దానికి సంబంధించి వార్తను కూడా ఈనాడు హైలైట్ చేసింది. ఓకే, విశాఖలో భారీ వర్షం, ఇసుక తోటలో నిలిచిన వర్షం నీరు, లోతట్టు ప్రాంతాలు జయమయం. ఓకే, నిన్న మధ్యాహ్నం విశాఖలో భారీ వర్షం కారణంగా కొన్ని వార్డులు నేలమట్టమయ్యాయి. నెక్స్ట్, కరోనాతో కలకలం, ఏం తినాలి, ఎంత తినాలి, దానికి సంబంధించి న్యూస్ హైలైట్ చేశారు. ఒకే రూమ్లో ఒక రూమ్లో పరీక్ష రాసిన వారందరికీ ఉద్యోగాలు, హాల్ టికెట్ నెంబర్ ఇద్దరికి సహచట్టంతో డిఎస్సి నైంటీ ఫోర్ అక్రమాలు వెలుగులోకి. అనంతపురం ఎస్కేలోని వార్తను ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. మరియు భూమి లేని కుటుంబాలకు పింఛను పునరుద్ధరణ.
నెక్స్ట్ డిస్కంల గ్రేడింగ్ పడిపోయింది. జగన్ హయాంలో నిర్ణయాల ఫలితం. ఆర్థికంగా నిర్వహణలో అస్తవ్యస్తం. గ్రేడింగ్ విడుదల చేసిన కేంద్రం. తెలంగాణ డిస్కమ్స్ది అదే తీరు. పదకొండు వందల ఎనభై మూడు కోట్లు గంగపాలు. ఇరవై ఐదు పర్సెంట్ నిధులు ఖర్చు చేసి ప్రాజెక్టులు మధ్యలో వదిలేసిన ఫలితం. పూర్తి స్థాయిలో గణిస్తే వృధా వేల కోట్లలో. కొత్త సాగు సాగునీటి ప్రాజెక్టుల బహుపరాక్. ఈ అంశాన్ని కూడా మనం చూడొచ్చు. పర్యాటక భూములపై పెద్దల కన్ను. వైకాపా ప్రభుత్వంలో పీపీపీ ప్రాజెక్టుల వెనక గూడు పుఠాని. కూటమి ప్రభుత్వం టెండర్ల రద్దుతో తప్పిన భారీ నష్టం. ఇక్కడ పర్యాటక భూముల గురించి గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను కూటమి ప్రభుత్వం గమనించి ఏ విధంగా టెండర్లను రద్దు చేసిందో ఆ అంశాన్ని ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. నిన్న నవరసాల కోట కన్నుమూత గురించి ఇక్కడ మనం చూడొచ్చు. ఈనాడులో హైలైట్ చేశారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు కోట శ్రీనివాసరావు ఏ విధంగా నివాళులర్పించారు మనం స్క్రీన్పై చూడవచ్చు. ఈ పీసెట్ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గురించి కూడా ఇక్కడ చూడవచ్చు. మొదటి విడత అత్యంత కీలకం. ఆప్షన్ల నమోదు పొరపాట్లకు ఆస్కారం ఇవ్వవద్దని సూచన. మాట్లాడుతున్న E A P CET chairman professor C S R K Prasad, చిత్రంలోని కన్వీనర్ సుబ్బారావు, వెబినార్ మరియు సమన్వయకర్త ప్రొఫెసర్ నీలమేఘ శ్యామ్. ఇవండి ఈనాడులోని ముఖ్య అంశాలు. నెక్స్ట్ మనం సాక్షిని చూద్దాం. ఈ లైనింగ్ సాక్షిలో హైలైట్గా ఈ లైనింగ్ దండుకునేందుకే హంద్రీనీవా రెండో దశ ప్రధాన కాలువ Punganur Kuppam branch canal lining పనుల్లో నాణ్యతకు తిలోదకాలు. నాసిరకం పనులతో పదకొండు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై రెండు కోట్ల ప్రజాధనం వృధా. ఇక్కడ చూడొచ్చు మనం ఈ చిత్రంలో శ్రీ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి సమీపంలోని హంద్రీనీవా ప్రధాన కాలువ సైడ్ స్లోప్స్ను సరి చేయకుండా మట్టి పొరకే కాంక్రీట్ లైనింగ్ వేస్తున్న దృశ్యాన్ని సాక్షిలో హైలైట్ చేశారు.
ఇక్కడ దివికేగిన నవరసాల కోట, అనారోగ్యంతో కోట శ్రీనివాసరావు కన్నుమూత, ప్రధాని సహా సినీ రాజకీయ ప్రముఖుల సంతాపం, ఏడు వందల యాభైకి పైగా సినిమాలు గట్టి నటించిన ఘనత, పద్మశ్రీ, తొమ్మిది నంది అవార్డులు ఆయన సొంతం, అభిమానుల అశ్రునయనాల మధ్య అంత్యక్రియలు. పథకం ప్రకారమే బి పచ్చకాండ, గంజాయి బ్యాచ్ కిరాయి గుండాలతో దాడి చేయించిన టీడీపీ నేతలు అనే వార్తను మనం ఇక్కడ గమనించవచ్చు. వైఎస్ఆర్సీపీ నేతల దాడి చేసి హత్య మార్చేందుకు కుట్ర, బీసీ మహిళా జెడ్పీ చైర్పర్సన్ హారికను గంటన్నర సేపు నిర్బంధించిన వైనం చిత్రాన్ని హైలైట్ చేశారు. నెక్స్ట్ లారీ బోల్తా తొమ్మిది మంది దుర్మరణం, అన్నమయ్య జిల్లా రెడ్డిపల్లి చెరువు వద్ద ప్రమాదానికి గురైన లారీ కూలీల మృతదేహం, మరో పదమూడు మందికి గాయాలు, తీవ్ర గాయాలు అనేది ఈ వార్తను చూడవచ్చు. మరో క్షతగాత్రుల్లో ఇద్దరు చిన్నారులు, అన్నమయ్య జిల్లా రెడ్డిపల్లి చెరువు కట్ట వద్ద ఘోర ప్రమాదం, మృతులు క్షతగాత్రులంతా ఒకే గ్రామానికి చెందిన కూలీలని తెలుస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం ఒక హైలైట్ వార్తను సాక్షి వారు హైలైట్ చేశారు. డ్రైవర్ దారుణ హత్యపై కూటమి గప్చుప్, జనసేన నేత కిరాతకంపై స్పందించని పవన్ కళ్యాణ్, టీడీపీ నేతలు. తమిళ మీడియాలో కథనాలు వస్తున్నా నోరు విప్పని నాయకులు. పవన్ రావాలి, మాకు న్యాయం చేయాలని బాధిత కుటుంబం డిమాండ్ చేస్తుంది. ఓకే, జనసేన నేత వినూత, డ్రైవర్ రాయుడు ఇక్కడ ఫోటోను కూడా మనం చూడొచ్చు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినూత, మాజీ డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు దారుణ హత్య ఎంతో కలకలం సృష్టించిన అటు జనసేన నేత పవన్ కళ్యాణ్ కానీ ఇటు కుటుంబ ప్రభుత్వం కానీ ఈ ఘటన ఏమాత్రం పట్టడం లేదు. ఇది సామాన్య కుటుంబమే అని ఈ అంశంలో ఎటువంటి నాయకుడు స్పందించలేదు. మాకు న్యాయం కావాలి, అతి సామాన్య కుటుంబానికి చెందిన వారని ఈ అంశాన్ని ప్రధానంగా మనం సాక్షిలో చూడవచ్చు. చూద్దాం చివరికి ప్రధాన నిందితులు ఎవరు, ఏం ఏం నింగు చేస్తారు చూడాలి. Netizen Bharat try two thousand twenty four twenty five గణాంకాల్లో వెల్లడైన ఆసక్తికర అంశాలు. ఇక్కడ వింటి ఇంటర్నెట్ వినియోగదారులు మన దేశంలో తొంభై ఆరు పాయింట్ తొమ్మిది కోట్ల మంది ఉన్నారు. నెలసరి నెలకు తలసరి డేటా ఇరవై ఒకటి పాయింట్ యాభై మూడు జీబీ, మూడేళ్లలో పెరిగిన శాతం నలభై నాలుగు శాతం. ఇక్కడ పేర్ని నాని నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరింపు. అదేవిధంగా రై రై లారీ చల్లని క్యాబిన్ ఈ అంశాన్ని కూడా సాక్షి హైలైట్ చేసింది. ఇవన్నీ ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ఈనాడు మరియు సాక్షిలో వార్తల్లోని ప్రధాన అంశాలు. Okay, thank you friends, thank you all.